ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పిలుపు మేరకు టీడీపీ నాయకులు పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో NTR భరోసా పెన్షన్ కార్యక్రమం మున్సిపల్ కమిషనర్ నారాయణరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ వక్కలగడ్డ మల్లికార్జున మాట్లాడుతూ సంక్షేమానికి, సామాజిక భద్రతకు భరోసాని కల్పిస్తూ NTR పెన్షన్ కార్యక్రమం నాలుగు వేల రూపాయలను అందజేయడం ఎంతో ఆనందదాయకమని ఆయన తెలిపారు. గత ప్రభుత్వం అరాకొరగా అందిస్తున్న పెన్షన్ ఏకంగా నాలుగు వేల రూపాయలకు పెంచి ఒకటవ తారీఖుని లబ్ధిదారులకు అందజేయడం కూటమి ప్రభుత్వ పనితీరుకు నిదర్శనమని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు doctor Moulali, market yard chairman Malapati Venkatareddy, జిల్లా ప్రధాన కార్యదర్శి తాళ్లపల్లి సత్యనారాయణ, సీనియర్ నాయకులు కనిగిరి బాల వెంకటరమణ, మాజీ కౌన్సిలర్ కొప్పుల శ్రీను, రాష్ట్ర మైనార్టీ నాయకులు ఇబ్రహీం, ఇతర టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
NTR భరోసా పెన్షన్ల కార్యక్రమం పంపిణీలో భాగంగా మార్కా మార్కాపూర్ మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి కూడా ఇరవై ఐదో వార్డు రావడం జరిగింది. ఇక్కడ పెన్షన్ల పంపిణీ ఏ విధంగా జరుగుతుందని చెప్పి చూడటం జరిగింది. అలాగే మేము కూడా పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో అందరూ కూడా అందరి అందరి కళ్ళల్లో కూడా ఆనందాన్ని మేము చూసాం. దేనికంటే ఒకటో తారీఖున క్రమం తప్పకుండా ఒకటో తారీఖు సాయంత్రానికల్లా అందరికీ పెన్షన్లు ఇస్తూ బ్రహ్మాండంగా ఇదివరకైతే ఏదైతే కనుక మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉంటే నాలుగు వేలు ఇవ్వటం అయితేనేమి, అలాగే వికలాంగులకు, అలాగే రకరకాల జబ్బులతో ఉన్న వాళ్ళకు పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు రకరకాల పెన్షన్లు ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని అందరూ కూడా బ్రహ్మాండంగా ఆశీర్వదిస్తున్నారు. మరలా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా కావాలి, అలాగే ఈ యొక్క మోదీ గారే మళ్ళా ప్ర ప్రధానమంత్రిగా కావాలి, అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రాష్ట్రం ముందుకు పోవాలి అని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల వైసీపీ దుర్మార్గపు పాలన నుంచి విముక్తి పొందినటువంటి అందరూ కూడా ముఖ్యంగా వాక్ వాక్ స్వాతంత్ర హక్కు వచ్చింది అందరికీ. ఇదివరకైతే మాట్లాడే హక్కు కూడా లేదు. ఏదైనా మాట్లాడితే కనుక వాళ్ళ మీద కేసులు పెట్టడము, జైల్లో వేయటం, ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఆ పరిస్థితి లేకుండా ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛగా మాట్లాడటానికి ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వాన్ని అందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు. ఈరోజు ఎక్కడ చూసినా కానీ గుంతలమయమైన రోడ్లు అయితేనేమి, అలాగే కాంట్రాక్టుల బిల్లు అయితేనేమి, ఆసుపత్రుల బిల్లు అయితేనేమి, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా పర్యవేక్షిస్తూ ఏది ముందు వరుసలో చేయాలి అని చెప్పి ఈరోజు ముందుకు తీసుకుపోతా ఉన్నారు. రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులు నెట్టబడినా, లక్షల కోట్లు అప్పు చేసినటువంటి గత ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్యానికి గురైనా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ప్రభుత్వము ప్రియారిటీ వైజ్గా ఏది ముందుకు తీసుకోవాలి, ఏ తర్వాత తీసుకోవాలి అని చెప్పి ముందుకు తీసుకుపోతూ అందరికీ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని అందరూ ఆశీర్వదిస్తున్నారు. మేము కూడా గట్టిగా విశ్వసిస్తున్నాం. ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తున్నటువంటి మీ అందరినీ కూడా మేము ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం.